ఈరోజు ఈ దినోత్సవం సందర్భంగా మేము తెలియజేసుకున్నాం. కానీ మనకి ఇక్కడ విచ్చేసినటువంటి ఈరోజు ఘనంగా జరుపుకుంటున్న మన సంఘ నాయకులు, ప్లస్ ఎస్సీ నాయకులు, మరియు మన ఎస్సీ సంబంధించిన వాళ్ళు, మరి అందరూ కలిసి ఈరోజు ఎంతో ఘనంగా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామంటే ఒక 75 సంవత్సరాలు జరుగుతుంది నిర్మాణం జరిగి కూడా రాజ్యాంగ నిర్మాత మన దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కూడా ఈ సభాముఖంగా ఈరోజు ఈ దినోత్సవ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కానీ మనము ప్రతి సంవత్సరము మనము 20 సంవత్సరాల నుంచి మొదలుకొని మనము ఎంతో ఘనంగా జరుపుకుంటున్న ఒక దినోత్సవం సందర్భం అయితేమి, మరియు అలాగే ఆయన వర్ధంతిలైతేమి, జయంతిలైతేమి ఘనంగా జరుపుతున్నందుకు మన అందరికీ ఈనాడు మన సంఘ నాయకులకు, మన ఇక్కడ విచ్చేసినటువంటి మన అందరికీ పేరు పేరున.
చేశాను చేశాను, మాట్లాడలే.
వాళ్ళము ఈరోజు రాజ్యాంగం, భారత రాజ్యాంగం రచించినాడు కాబట్టి, ఆ మేధావి అంబేద్కర్ గారు రచించినాడు కాబట్టి ఈరోజు అంతో ఇంతో బడుగు బలహీన వర్గాలు అవేర్నెస్ తెలివితేటలు ఉన్నాయి. ఈరోజు కోర్టులు అయితేనేమి, ఇప్పుడు జడ్జీలు అయితేనేమి, ఈ రాజ్యాంగంలో రాసిన ఒక భాగమే. ఇక్కడ లాయర్ ఉన్నాడు, నువ్వు లాయర్ కాదు, లాయర్ అంబేద్కర్ రాసిన దాంట్లో ఒక భాగమే న్యాయ వ్యవస్థలు కానీ, ఈ పోలీస్ చట్ట వ్యవస్థలు కానీ భారత రాజ్యాంగంలో రచించిన ఒక భాగమే ఇవి. కాకపోతే భారత రాజ్యాంగ విలువలను ఇక్కడ ఉన్న వాళ్ళు దళిత సంఘాలు కాదు, బీసీ, మైనార్టీ ఎవరైనా కానీ భారత రాజ్యాంగ విలువలను నిలబెట్టాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగ విలువలను తెలుసుకొని అంబేద్కర్ గారు ఏమేం రాసినారో ఆ విలువలను తెలుసుకొని ఆయన బాటలో ఆ విలువలను మనమందరం ఖచ్చితంగా నిలబెట్టాలి. భారత రాజ్యాంగ విలువలను కాపాడుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. విడగొట్టడానికి కొంతమంది దండిగా మనలను ఐక్యంగా ఉన్న వారిని విడగొట్టడానికి కొంతమంది ప్రయత్నం చేస్తుంటారు. అదల్లా కాదు. ఒకటి, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఒకటి చెప్తారు, నీవు నీ సామాజిక వర్గాన్ని నీవు డెవలప్ చేసుకోవాలా, లేకపోతే ఇంకొకరు డెవలప్ చేయాలంటే నువ్వు రాజకీయంగా ఎదగాలి, రాజకీయంగా పోరాడాలి, మేధస్సుతో ఆలోచన చేయాలనేది కూడా అంబేద్కర్ గారు చెప్పినారు. అటువంటి చట్టాలను రాసినాడు, మంచి మంచి చట్టాలను రాసినాడు. 1949లో నవంబర్ 26వ తారీఖు రాజ్యాంగం మొత్తం పూర్తయింది. కాకపోతే 1950 నుంచి రాజ్యాంగం, భారత రాజ్యాంగ నిర్మాత మేధస్సు అంత ఆ మేధస్సు ఖర్చు పెట్టి రాసినాడు. ఆయన మేధస్సు ఈరోజు ఆయన అంత తెలివికి ఈరోజు మేమంతా తలలు వంచి నమస్కారం చేస్తున్నాను నేను.